ఇది నేను ఎవరిని ఉద్దేశించి చేసిన వీడియో కాదు. ఒక డ్రైవర్లు కానీ ఓనర్లు కానీ ఈ వీడియో చూసి బాధపడితే మనమేం చేయలేం. ఎందుకంటే ఉన్న వాస్తవాన్ని చెప్పడం నా బాధ్యత. అది కట్టండి, అది కట్ట ఒకటా రెండా మొత్తం. హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవాళ ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్పదలుచుకున్నాను. అదేంటి అంటే, ఈ మధ్యకాలంలో ఒట్టిగడ్డి అండి, అదేనండి వరిగడ్డి, దూడలకు పశువులు మేత కదా అది. మరి దూడలకు చుడుతున్నారు కదా. ఈ మధ్య కొత్తగా టెక్నాలజీ మిషన్ వచ్చింది. ఆ మధ్య ఒకడు వరంగల్లో నిన్న కాక మనం వారం రోజుల క్రితం మిషన్లో పడిపోయాడు. సగం మనిషి లోపలికి వెళ్ళిపోయాడు, చెయ్యి కూడా వెళ్ళిపోయిందండి. అయితే ఒట్టిగడ్డి లొంగలు చుట్టడంలో రెండు రకాల మిషన్లు వస్తాయండి. అది కేకు ఒకటి, పొడిగాటి మాత్రం బారుడు కేకు, చక్కగా ఎడల్పు బాగానే చుడతారు. అయితే ఇదిగోండి, ఇది గడ్డి లొంగ. ఏమండి, ఈ గడ్డి లొంగలో చుట్టేదానికి మిషన్లు వచ్చేసినాయి. ఏది రోలర్ అన్నమాట. ఏమండి, అయితే ఈ గడ్డి లొంగ ఎలా చుట్టారు అనేది ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చాలా చక్కగా చుట్టారు, చూడటానికి బాగుంది. ఇప్పుడు ఇందులోను నేను ఈ చేతి ఊపుతాను. చేతి ఊపి దీన్ని రెండు చేతులతో లేపాను కదా, ఒక చేతితో లేపగలుగుతున్నా. మనం కూలీలు నెట్టుకుంటే ఇద్దరు మనుషులు లేపుతారండి, ఇద్దరు మనుషులు. అది ఈ కట్ట మా అబ్బాయి చిన్నోడు పది సంవత్సరాలు కూడా ఆడుకోళ్ళు లేపేస్తాడు. ఇప్పుడు నా చేతితో లేపితే అది లేపేసినట్టు లెక్క. చేతి ఊపుతున్నాను చూడండి. ఇది నిజంగా ఎంత మోసం అంటే రైతులు మోసం చేయడం. పశువులు పశువులకు దానండి ఇది, మనుషులు కాదు పశువులకి. రైతు కష్టపడి పండిస్తాడండి ఆరుగాలం, కానీ రైతుల్ని అంతంత మాత్రం లాభాలు వస్తాయి, రైతులకి ఏం పెద్ద మిగిలిపోవండి. కానీ పశువుల్ని ఎందుకు మేపుతారు అంటే అది పుణ్యం పురుషార్థం చాలా ఉంది. కానీ పశువులు నోటికాడిది కూడా మిషన్లు తెచ్చుకుని పాపం ఎప్పుడప్పుడుగా తెచ్చుకుంటున్నారు, బాగానే ఉంది. ఏదో టెక్నాలజీ వచ్చిందా ఆనందపడుతుంటే ఈ విధమైన మోసాన్ని మాత్రం ఎలా సహించాలి చెప్పండి. ఇదిగోండి చూడండి, ఇది నా చెయ్య, ఇదిగోండి దూరుతున్నాను. ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది నా రెండో చెయ్య. ఈ విధంగా ఈ విధంగా మోసాలు జరుగుతూ ఉంటాయండి. చూసారు కదా, మోసపూరితంగా ఫేక్ కట్టలు చుట్టిన కట్టలు ఏ విధంగా ఉంటాయో నేను చూపించాను. ఇప్పుడు అలాగే బేలరు జెన్యూన్ గా చుట్టిన కట్టలు ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. ఇది కట్టండి, నాకు లేదు చాలా బలంగా లేగుతుంది, ఇద్దరు మనుషులు పట్టాలి. ఏమండి, ఇది కట్ట ఇద్దరు మనుషులు పట్టాలండి, నా ఒక్కడికి లేవదు. ఎందుకంటే అది దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు కేజీలు వస్తుంది. ఏమండి, నలభై నుంచి నలభై ఐదు కేజీలు వచ్చే కట్ట మినిమం ఇంకా యాభై కేజీలు కూడా చుడతారు. అంటే ఇందులోను మూడు రకాల స్టెప్లు ఉంటాయండి బేలర్లో. బేలర్ కట్ట చుట్టేసిన తర్వాత సహజంగా కోతేస్తుంది. కోతేసినప్పుడు మిషన్ ట్రాక్టర్ ఆపి మిషన్ డోర్ ఎత్తుకుని ట్రాక్టర్ని బేలర్ని బేలర్ని ఇటువంటి కట్టని బయటికి ఇసిరిద్ది అనమాట. బయట పడేస్తుంది. బయట పడేసి మళ్ళీ అది ఆటోమేటిక్గా మూసుకుపోయి అప్పుడు మళ్ళీ ట్రాక్టర్ ట్రాక్టర్ రన్నింగ్ అయితే కట్ట చుట్టుకుంటూ ఉంటుంది. ఇది ప్రక్రియ. ఫస్ట్ స్టెప్ జెన్యున్గా చుడితే నలభై ఐదు నుంచి యాభై యాభై కేజీలు. అలాగే సెకండ్ స్టెప్ వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీలు. ఇక థర్డ్ స్టెప్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలే. ఇరవై ఐదు కేజీలు అంటే ఎన్ని గేదెలకు వస్తాయంటే ఒక గేదె రెండో గేదె కూడా పూర్తిగా రాదు. సింగిల్ హ్యాండ్ మీద ఇలా లేపాను చూసారా, అది ఒక రెండు గేదెలకు రావట్లేదండి. చుట్టించిన తప్ప తర్వాత కర్మ తప్పదు కదా, పట్టుకెళ్ళి వేసి వేస్తే ఒక గేదెన్నరకి తప్ప రెండో గేదెకి రావట్లేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది కదా. అదే ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీలు చుట్టింది రెండు గేదెలకు వస్తుందండి. జెన్యున్గా యాభై కేజీలు చుట్టాడు అనుకోండి, ఫస్ట్ స్టెప్ జెన్యున్గా చుట్టితే కనుక నాలుగు గేదెలు ఖచ్చితంగా వస్తుందండి, నాలుగు గేదెలకి. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే రైతుని రైతే మోసం చేస్తున్నాడు. రైతే మోసం చేయడం ఏంట్రా రైతుని అనుకుంటారేమో మీరు. ఏంటి అంటే ఈ బేలర్లు ఈ ట్రాక్టర్లు తిప్పేవాళ్ళు అందరూ రైతులే కదండి, ఎవరో కార్పొరేట్ వ్యవస్థ కాదు, రైతులే. వీళ్ళు ఏం చేస్తున్నారంటే కట్టకి ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు తీసుకుంటున్నారండి. ఏమండి కొందరు అంటే అందరూ ఇలాంటి వాళ్ళు ఉండరండి, జెన్యున్గా చుట్టేవాళ్ళు అతి తక్కువ మంది, వేళ్లలో లెక్కొట్టచ్చు. ఈ విధంగా మూడు స్టెప్పులు ఉంటాయండి. స్టా కట్ పూర్తి అవ్వకుండానే డమ్మీలను థర్డ్ స్టెప్లోనో సెకండ్ స్టెప్లోనో థర్డ్ స్టెప్లోనో పెట్టి డమ్మీగా చుట్టేసి విజిల్ కొట్టేస్తారు. విజిల్ ఏళ్ళ చేతిలోనే ఉంటుందండి, విజిల్ వేసేసిందని చెప్పి కట్ట డెలివరీ చేసేస్తారు. ఇది చాలా పెద్ద గ్యామ్లింగ్ అండి. ఇక్కడ తోట పంపులు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వరి వ్యవసాయం చేయరు. వరి వ్యవసాయం చేయకుండా వాళ్ళు ఏం చేస్తారంటే గడ్డి కొనుక్కుంటారు. కొనుక్కున్నప్పుడు పైనుంచి వస్తారండి రెడ్డి సేవ నుంచి. రెడ్డి సేవ నుంచి వచ్చి కొనుక్కునేటప్పుడు వాళ్ళు వంద కట్టని, రెండు వందలు కట్టని, మూడు వందలు కట్టని, ఐదు వందలు కట్టని, వెయ్యి కట్టని అలా ఆర్డర్ ఇచ్చి ఎవరో మీడియేటర్ ఉంటారు కదా, మీడియేటర్ ద్వారా మీడియేటర్ వచ్చి చేలు చేలు గడ్డిని కొనేస్తాడు. కొనేసి మిషన్ పెట్టి చుట్టించేసి డెలివరీ ఇచ్చేదాకా వీడు చేస్తాడనమాట. కానీ ఇక్కడ కొనుక్కున్న వాళ్ళు ఎవరు ఏ ఏ విధంగా రైతులు మోసపోతున్నారు అంటే, నేను చెప్పిన ప్రకారం యాభై కేజీల కట్ట అనేది ఎవడో చుట్టడండి. కనీసం పోనీ ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీలు చుడతారంటే అది చుడతలేదు. బొత్తిగా మోసం అండి. ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు చుట్టి వాళ్ళకి వేసుకెళ్ళి కట్ట కదా కనిపించేది కట్ట, కట్ట అయితే ఫ్రేము ఫ్రేమ్లో మనకు కట్ట కనిపిస్తుంది, కానీ అందులో ఉన్న గడ్డి ఎంత చుట్టాడు అనేది పాపం కొనుక్కున్న వాడికి తెలియదు. ఏమంటే అలాగా కట్టని ఎంత చేసి వేస్తారంటే వీళ్ళు ఇక్కడ ముప్పై కొనుక్కుని ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు చుట్టేసి చక్కగా పట్టుకెళ్ళిపోయి వంద నుంచి నూట పాతిక రూపాయలకి కట్టేస్తారు. దీన్ని బట్టి ట్రావెలింగ్ ఛార్జీలు, కూలీల ఛార్జీలు, ఆ మిషన్ చుట్టిన ఖర్చులు, గడ్డి కొన్న ఖర్చులు లెక్కేసుకుంటే వాళ్ళకి బాగానే మిగిలి మిగలకుండా అయితే ఉండదండి. అయితే విషయం ఏంటంటే రోజుకి రెండు ట్రిప్లు వేస్తారు. అలాగా పర్వాలేదు, బాగానే ఉంటుంది. తోలేవాడికి చేసేవాడికి అన్నింటికి డెలివరీ తోటి సహా ఇంత అని మాట్లాడేసుకునే పద్ధతి, కాంట్రాక్ట్ పద్ధతి ఒకటి ఉంటుంది, అది కూడా బాగానే ఉంటుంది. కానీ పాపం కొనుక్కున్నవాడు నిష్పక్షపాతంగా దారుణంగా మోసపోతాడండి. హాయ్, వర్షాకాలం గడ్డిని స్టాక్ పెట్టుకోవాలి కదా, ఆడు నిజంగా ఎంతో ఇదిగా ఇన్ని కట్టలు తెచ్చాను అనుకుంటాడు, కానీ అందులో వచ్చిన గడ్డి తెలియదు పాపం. ఆరు నెలలు పూ వర్షాకాలం ఐదు నెలలు పూర్తి అవ్వకుండానే ఈ కట్టలన్నీ అయిపోతాయి, కొన్ని తడిసిపోతాయి. సరే, తడిసిపోతాం అనేది ఆడి ప్రాబ్లం అయిపోతాయి. అయిపోతే మళ్ళీ ఆడు ఎక్కడికి పరిగెడతాడండి? వర్షాకాలం నూట యాభై రూపాయలు నూట ఎనభై రూపాయలు ఇచ్చి మళ్ళీ కట్టలు కొనాలంటే కొనగలదుడా? ఈ విధమైన మోసం రైతులు రైతే మోసం చేయడం కాకపోతే ఏంటి? కాసులు కక్కుర్తిపడి. సరే, ఇదంతాను పోనీ రైతుకే తెలియదు అనుకుందాం, ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసు? మా డ్రైవర్ మహానుభావుడు ఉన్నాడు కదా, ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే ఓనర్కి తెలియకుండా అతను కూడా ఎకరాల చొప్పున మాట్లాడేసుకుని కొనేసి చక్కగా కట్టలో బయటికి పంపిస్తూ ఉంటాడు అనమాట. బయటికి పంపించుకుంటూ ఉంటాడు. అయితే ఏంటి ఇదని చెప్పేసి మనం ఓనర్ని అడిగినప్పుడు ఆడేదో కొనుక్కుని పడుతున్నాడులే అంటాడు, కానీ ఇందులో మతలబు వీడికి పూర్తిగా తెలియదు అనమాట. సరే, అదంతా పక్కన పెట్టేస్తే మీకు చిన్న పిట్టగా చెప్తాను, చాలా బాగుంటుందండి. ఒక మహానుభావుడు రైతు, ఒక ఆరు ఎకరాల భూమి ఉండేదండి. ఆరు ఎకరాల భూమి ఉంటే ఆరు ఎకరాల భూమి దున్నించుకోవడానికి ఒక అద్దె డాక్టర్ని పిలిచాడు. అద్దె డాక్టర్ని పిలిస్తే అద్దె డాక్టర్ డ్రైవర్ వచ్చాడండి. తెలివైన డ్రైవర్ అన్నమాట. తెలివైన డ్రైవరు ఒక పొల్యూట్ కాని రైతుని పొల్యూట్ చేసాడు. ఏమంటే మీరు ఆరు ఎకరాలు ఉంది కదా, అద్దె ట్రాక్టర్ పెట్టి దున్నిచ్చేసుకుంటున్నారు, ఎందుకంటే మీరు మీరే ట్రాక్టర్ తెచ్చేసి నాలాంటి మంచి డ్రైవర్ని పెట్టుకుంటే చక్కగాను సాగు చేసి పెడతాను, తర్వాత పని లేనప్పుడు ఇంకో బండి మీదకి పోతాము, లేదా మీరు బండి తెచ్చుకున్నారనుకోండి మీ బండి మీద ఉండి అద్దెకి ఇక్కడ తోలుతూ ఉంటాను, మీకు ఎలా వస్తున్నాను అలా బయట వాళ్ళు దున్ని పెడతాను కదా అని ఒక చిన్న సలహా ఇచ్చాడు. అబ్బా అబ్బా అబ్బా, ఎంత బాగుంది, ఇంత మంచి సలహా ఇచ్చింది, మంచోడిని ఎక్కడ చూశాను, వీడు చాలా మంచి డ్రైవరు అని ఆ రైతు చక్కగా అనుకుని మనసులోను, ఏ బాలేగా చెప్పేవా మంచి సలహా, సరే నేను పాటిస్తాను, నేను నువ్వు చెప్పినట్టే వింటాను, ట్రాక్టర్ కొనాలా అయితే ఎలా కొనాలంటే, అయ్యో అదే అంత పని అండి బాబా, నేను ఇప్పుడు షోరూమ్ వాడికి ఫోన్ చేస్తానని చెప్పేసి వాడికి ఫోన్ చేసి అందులో కూడా బండి ఇచ్చింది, దాంట్లో కమిషన్ ఏదో వస్తుందంటే బండి తెచ్చుకుని చక్కగాను బండి తెప్పించి వీడి చేత కొనిపించేసి ఆడే డ్రైవర్ కింద కుదిరి తోలుతున్నాడు. తోలుతూ తోలుతూను ఒక పది రోజులు అండి పేరుకి పేరుకి పది రోజులు ఓనర్ గారి ఇంటి ముందు ట్రాక్టర్, ఓనర్ గారి ఇంటి ముందు ట్రాక్టర్ ఉంది. తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పది రోజుల తర్వాత అలసిపోయినట్టు ట్రాక్టర్ మా ఇంటికాడ ఎట్టేస్తున్నానంటే ఫోన్ చేసి చెప్పడం, అలా రోజు అతని ఇంటికాడ పెట్టుకుంటాం. ఆ మనోడు అబ్బో నా ట్రాక్టర్ని చాలా నీట్గా కడిగేసి అన్న రిపేర్లు ఉండి ఇంటికాడ శుభ్రం చేసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి చేయటం కంటే అక్కడే చేసుకుంటున్నాడా, చాలా బాగా జాగ్రత్తగా పెడుతున్నాడు ఇంటికాడ అని చెప్పేసి ఒకటి రెండు సార్లు చూసుకుని సర్లే అని చెప్పి తడికొట్టేసుకుని రైతు పడుకున్నాడు. తడికొట్టేసుకుని రైతు పడుకునేటప్పటికి అబ్బా మా బాగా పడుకున్నాడు వీడు, సర్లే మన పని మనం గాయించవచ్చని వీడు నైట్ టైం పని చేస్తాం మొదలెట్టాడు.
ఆ రాత్రులు అద్దెలకి వెళ్తాం మొదలెట్టాడు. ఈ రాత్రులు అద్దెలు వెళ్తే అద్దెలకి వెళ్తున్నట్టు ఓనర్కి తెలియదు. అలాగా మెల్లిమెల్లిగా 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 గ్రాడ్యువల్ గ్రాడ్యువల్గా అడపదడప అడపదడప వెళ్తూ ఒక రెండు మూడు సంవత్సరాల వ్యవధిలో వీడు కొంచెం సంపాదించుకుని ఆ కొంచెం వగరగాను లచ్చిగాడు బాగానే ఆడుతున్నాడు చెప్పినాడు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా రైతు ఏం చేస్తున్నాడా, తనకున్న ఆరు ఎకరాల పొలాన్ని అలాగలా కాలక్రమేణా కాలక్రమేణా కొంచెం కొంచెం అరెకరం ఎకరం అరెకరం ఎకరం అమ్ముకుంటూ వస్తున్నాడు. ఎందుకంటే ఇతనికి వ్యవసాయం మీద ఏమొచ్చేది, బూడిది పెద్ద ఏమొచ్చేదండి. అయితే ఫైనాన్స్ కట్టాలి, ఈ కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి, బండిని మెయింటైన్ చేయాలి, ఇవన్నీ చాలా బర్డెన్లు అయిపోయి ఈ పాపం ఈ రైతు ఏం చేశాడంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అమ్ముతూ మొదలెట్టాడు. కర్పూరంలాగా దూపం వేసేవాడు ఉన్నాడు కదా, అందుకని రైతు ఎకరాలు అమ్మేసాడండి. ఇంతకీ ఎంతకు అమ్మాడురా అంటే ఈ ఎకరం లక్ష యాభై వేలు చెప్పి నమ్మిచ్చేసాడు. అలాగ ఇంకో రెండు మూడు నెలలు పోయేటప్పటికి ప్రెషర్ ఎక్కువైపోతుంది. ఎందుకంటే ట్రాక్టర్కి పెట్టేదే కాదు కదా, ఫ్యామిలీ గడవాలి, పిల్లల్ని చదివించాలి, పై పైన కూలీలు నాలీలు వస్తూ ఉంటారు వాళ్ళకి ఇవ్వాలి. ఇంకా ఈ విధమైన పాలేళ్ళకి గట ఎవరో ఒకడో ఇద్దరు పాలేళ్ళు ఉంటారు కదా దూడల కాడ, వాళ్ళకి ఇవ్వాలి. ఇవన్నీ చాలా బ్రిసిగ్గాను ఇంకా అన్నీ కూడాను యుద్ధం స్టార్ట్ చేసేటప్పటికి రైతు చేతిలో చెప్పుకుందండి. ఏంటి ఏమంటే మీరు ఇబ్బంది పడిపోతున్నారు కదా, మెయింటైన్ కూడా చేయలేకపోతున్నారు, టాటర్ టాటర్ మెయింటెనెన్స్ అంటే మాటలు కాదు, చాలా కేర్గా టైం టు టైం ఇన్ టైంలో చేయకపోతే టాటర్ దెబ్బతినేస్తాడు ఇంజిన్. కనుక పని చేయండి, మీరు మెయింటైన్ చేయలేకపోతున్నారు కాబట్టి నేను చెప్పినట్లుగాను ట్రాక్టర్ని ఎవరికైనా ప్రమాణించండి అన్నాడు. ఒరే అమ్మేస్తాను రా బాబు, ఎవడన్నా పుణ్యం కట్టుకోమన్నారా, నువ్వు ఎవడన్నాడు చూడు అని అంటే, ఎందుకు లేడండి నేను థర్డ్ పార్టీని ఈడే తీసుకొచ్చి మోపేట తీసుకొచ్చి ఈడెవడో కాదని పక్క ఊరోడు నాకు వరుసకు దూరం చుట్టమే కానీ ఈడు కొండేస్తాడంటే తీసుకుంటాడంటే అని చెప్పేసి ఈడే మోపెట్టి చక్కగాను ఆడు కొనేసినట్లుగా ఎంతో కొంతకి రూపాయన్నరకో రెండు రూపాయలకో ఈ అర్ధ రూపాయలు తీసుకొచ్చి కొనిపించాడు. కొనిపించేసిన తర్వాత ఆడికి నేనే డ్రైవర్గా చేస్తానని మళ్ళీ ట్రాక్టర్ ఈడింటికాడే పెట్టుకుంటాం మొదలెట్టి మెల్లగాను ట్రాక్టర్ని ఆడింటికాడే పెట్టుకుని ఆడు తిప్పుకుంటాం మొదలెట్టాడండి. ఆడు బాగానే ఉన్నాడు కానీ పెట్టిన రైతు నాశనం అయిపోయాడు. ఎందుకంటే మధ్యలో వచ్చిన కొనటానికి వచ్చినోడు కూడా ఈడు డెమడిక్ చేసినోడు అనమాట. ఆడేమి నిజంగా కొనటానికి కొనే కొన్నవాడు కాదు. ఈ ట్రా ఓనర్ డబ్బులతోటి నైట్ టైం గట్రా వర్క్ చేసి దానికి కొంత జత చేసుకుని ఈ ఓనర్ దగ్గర ఈ ట్రాక్టరు ఈ బ్యాకప్లు అన్నీ కూడా కొనిపడదు డ్రైవర్. మంచి డ్రైవర్లు అలా చేస్తారనమాట. అందరు డ్రైవర్లు అలా చేయరండి, మంచి డ్రైవర్లు మాత్రమే చేస్తారు. ఆ ఏం జరిగింది ఇక్కడ అసలు విషయం, కాలక్రమేణా కాలక్రమేణా వచ్చేటప్పటికి ఆడ అమ్మేసిన లక్ష యాభైలకు అమ్మేసిన పొలం ఈరోజు ఎకరం అరవై లక్షల నుంచి డెబ్బై లక్షలు అండి. హాయ్, ఎకరం అరవై లక్షల నుంచి డెబ్బై లక్షలు. ఇప్పుడు ఆ రైతు నోట్లో మట్టి ఉంది, ఆ నోట్లో కూడు ఉంది, ఎవరో మంచి డ్రైవర్ నోట్లో కూడు ఉంది. ఇలాగా ఏ ఇలాంటి మోసాలు కూడా జరుగుతూ ఉంటాయండి. కానీ ఇది ఎంత దుర్మార్గం అంటేనండి, చాలా దుర్మార్గం అండి. రైతును రైతు మోసం చేయడం అంటే అది అసలు నేను సహించను, మోసాన్ని అసలు ఒప్పుకోను. కనుక ఫ్రెండ్స్, బతికినంతకాలం ఒక మంచి పేరు వేసుకుని చక్కగా పది మందితోటి మంచి పేరు వేసుకుని బతకాలి. కానీ మోసం చేసి బతికినోడు ఎన్నాళ్ళు ఉండడండి. ఏమంటే మోసం చేసిన సంపాదన ఎన్నాళ్ళు ఉండదు. అది తీసుకెళ్ళి హాస్పిటల్లోకి పోయడమే తప్ప ఇంకోటి ఉండదు అనమాట. కనుక ఫ్రెండ్స్, నా వీడియో బాగున్నట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి విషయాలు మీ ముందుకు తీసుకురావడానికి నేను ఎప్పటికప్పుడు ట్రై చేస్తూ ఉంటాను. ఏమండి, ఇది నేను ఎవరిని ఉద్దేశించి చేసిన వీడియో కాదు. ఒక డ్రైవర్లు కానీ ఓనర్లు కానీ ఈ వీడియో చూసి బాధపడితే మనమేం చేయలేం. ఎందుకంటే ఉన్న వాస్తవాన్ని చెప్పడం, అది మీ దాకా జరుగుతున్న తంతుని మీకు చూపించడం నా బాధ్యత. కనుక నేను నా విధిలో నేను కరెక్ట్గానే చేస్తున్నాను అనుకున్నాను. మీ దాసరి.